నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి Sathyanarayana Murthy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
విశ్వావసు నామ సంవత్సరం అండి, కొత్త సంవత్సరం ఉగాది నుండి స్టార్ట్ అవుతుంది.
అవును. హ్మ్.
సో ఎప్పుడు కూడా అయిపోయిన సంవత్సరం ఎప్పుడు మనం కష్ట నష్టాలు అన్నీ అనుభవిస్తాం కాబట్టి రాబోయే సంవత్సరం మీద ఒక హోప్ ఉంటుంది.
హ్మ్.
ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని మనం విశ్వావసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఎలా ఉంది, అన్ని రాసుల వారికి అందరికీ ఎలా ఉంది అనేది మాట్లాడుకుని దాంతో పాటుగా రాశి ఫలితాలు కూడా చేద్దామండి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఓవరాల్గా మీరు అసలు ఎలా ఉందో చెప్పి తర్వాత మేషరాశి వారికి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
అలాగే. విశ్వావసు నామ సంవత్సరం అంటే అందరికీ సంపదలనిచ్చే సంవత్సరం అని అర్థం.
సూపర్ అసలు.
లాస్ట్ ఇయర్ 2024 సంవత్సరం అంటే క్రోధీనామ సంవత్సరం. అందరూ కోపతాపాలతో కోర్టులకి భార్యాభర్తలు గొడవలు జరిగినాయి. వాళ్ళందరూ ఇప్పుడు రీకన్సిలేషన్కి వచ్చేసి ఈ సంవత్సరంలో 50% ఆఫ్ the people, దంపతులు, కపుల్స్ వీళ్ళంతా కూడా కలిసిపోతారు.
అబ్బా.
50% ఆఫ్ the civil cases ఇవన్నీ కూడా ఎవరి పొలాలు వాళ్ళకి వచ్చేయడం, హాస్టల్ కోర్టులో కేసెస్ అయిపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. కాబట్టి ఇంకేం కావాలి మనకి?
అంతే కదా.
రాజు కరుణామయుడై ఉంటాడు. అంటే రవి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా కరుణ ఉంటుంది.
ఓకే.
అందువల్లనే ఆ సూర్యనారాయణమూర్తి సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎదిరించకూడదు మనం. అందువలన ఈ యొక్క సంవత్సరంలో మనము ఎలా ఉంటుంది అంటే రాజు మంచివాడై ఉన్నాడు, మంత్రి చంద్రుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ సైన్యాధ్యక్షుడు రవి అయి ఉన్నాడు కాబట్టి మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది.
అబ్బా.
భూకంపాలు ఉండవు, అస్సలు ఉండవు.
అసలు ఉండవు.
ఏదో చిన్నది ఏ మూలన ఎప్పుడో వస్తాయి, కానీ మేజర్గా ఉండవు.
అంతేలేండి, చిన్న చిన్నవి.
వర్షాకాలం మనకు రాబోతుంది, పుష్కలమైన వర్షాలు వస్తాయి. ఎందువలంటే ఏమంటే రవి గట్టిగా ఉన్నాడండి అందుకని రావేమో అండి అనుకుంటారు, కాదు. నెక్స్ట్ ఈ కోర్టు లావాదేవీలు కలిసిపోతారు, విద్యార్థులు తెగ చదువుతారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ట్రంప్ వచ్చాడని తగ్గుతుంది అనుకుంటున్నారు కదా, ఏమీ తగ్గదు, పెరుగుతుంది ఇంకా.
అవును కదా అండి. అవునా? అబ్బో.
వీసాలు కూడా వస్తాయి. విదేశ వలసలు ఎక్కువ జరుగుతాయి. అండ్ చేపల రొయ్యల చెరువులు బాగా పెడతారు జనం. ఇంతకుముందు చేపలు టపీ టపీమని చచ్చిపోయే రొయ్యలు ఇప్పుడు అలాంటివి ఉండవు.
ఓకే.
నెక్స్ట్ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొంటారు, ఖరీదైన వస్తువులు ఇళ్లల్లో.
అబ్బో.
అయితే వైవాహిక జీవితాల దగ్గరికి వచ్చేసరికి దాంపత్యం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా, అసలు ఇది కలియుగం అంటే కామయుగం, ఎక్కువ రొమాన్స్ చేయాలి. కానీ ఈ సంవత్సరం దంపతులంతా కూడా కెరీర్ మీద, ఉద్యోగాల మీద దృష్టి పెడతారు, దాంపత్యం తగ్గిపోతుంది.
దృష్టి పెడతారు.
అందువలన సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఈ సంవత్సరం, పిల్లల సంతానం ఇదంతా కూడా.
ఓకే.
అలాగే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, కొత్త కొత్త పార్టీలు పుడతాయి.
అలాగే ఇప్పుడు సినీ ప్రముఖులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, మీడియా రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. అండ్ Y2K వచ్చేసింది, ఇప్పుడు డీప్సీక్ ఇలాంటి సాఫ్ట్వేర్లు వచ్చేసినాయి.
వచ్చాయి కదా అండి.
అందువలన మనకి ఫ్రీగా మనకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం అద్భుతాలు సృష్టిస్తాం. అంటే ఫ్రీగా యాప్స్ రాగానే చూస్తారు. ఇంతకుముందు మనం మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టి చూడాలి.
అంతే కదా.
ఈ విధంగా మనకి అన్ని వర్గాల ప్రజలకి కూడా ముఖ్యంగా లేబర్ కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం వాళ్ళ దానికి తగ్గట్టుగా సంపద వస్తుంది, ఫలితం వస్తుంది.
కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. Yeah, right.
And యాంకర్లు సినిమా హీరోయిన్ లాగా వాళ్ళ యొక్క చార్మ్ పెరుగుతుంది. అండ్ ఈ సంవత్సరం అంతా కూడా డామినేషన్ అన్నమాట. ఈ అంటే ఎవరి వృత్తుల్లో వాళ్ళ డామినేషన్. అలాగే ఫ్యామిలీలో లేడీ డామినేషన్ ఎక్కువ అవుతుంది. మంత్రిత్వం చేస్తారు భార్యలు.
ఓకే.
ఇంతకుముందు పాపం భర్తలను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక వాళ్ళు మామూలుగా డైరెక్ట్ అడుగుతారు. ఇప్పుడేమంటారు, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెళ్లి సంబంధం బాగాలేదనుకోండి, నచ్చలేదు, కట్నం అవతలవాడు తక్కువ ఇస్తున్నాడు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, డైరెక్ట్ మేమండి మీరు కట్నం తక్కువ ఇస్తున్నారు అందుకే మీ సంబంధం మాకు వద్దు అని చెప్పరు. ఏమండి ఫలానా జ్యోతిష్కుడు చెప్పాడండి, మా జ్యోతిష్కుడు వద్దని అన్నారండి, కలవలేదండి అని ఎలా తోసేస్తారో, ఇదివరకు సినిమాకి తీసుకెళ్ళు, నగలు కొను, చీరలు కొను అని అడిగేవారు పాపం ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా అడగరన్నమాట. ఇప్పుడు ధనత్రయోదశి వచ్చింది, నువ్వు బంగారం కొనిపెట్టాలా, కుబేర ఇది కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, లేదంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది అని ఒక సింపుల్గా మంత్రిత్వం, చంద్రుడు కదా చెప్పగానే వీడికి నిజంగానే సాఫ్ట్వేర్ రిసెషన్లో ఉంది, ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందో అని చెప్పి భయం వేసి వీడు కొంటాడు.
ఓహో! భయంతో కొనేస్తా.
అలాగే చీరలు, ఒక కొత్త పండగను సృష్టిస్తారు అవసరమైతే. ఆ పండగతో చక్కగా ఈ
గురుగారు, విశ్వావసు నామ సంవత్సర ఫలితాల్లో భాగంగా తులారాశి వారికి ఎలా ఉంది అనేది చెప్పండి.
శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది 2025 నుంచి ఉగాది 2026 వరకు తులారాశి వారికి అభివృద్ధి పదంలో ఉంది. అంటే లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ప్రోగ్రెసివ్గా ఉంది. లాస్ట్ ఇయర్ అంతా కూడా క్రోధనామ సంవత్సరంలో అష్టమ గురుడితో చాలా బాధలు పడ్డారు. కాకపోతే గుడ్డిలో మెల్లన్నట్టు అప్పులు ఫస్ట్ క్లాస్ లభించినాయి అనమాట. ఇప్పుడు ఆ అప్పులన్నీ కూడా తీర్చేసేటటువంటి అవకాశం మనకి బృహస్పతి ఇస్తున్నాడు ఈ సంవత్సరంలో. అంటే ఆదాయాలు విపరీతంగా పెరిగిపోతాయి. తులారాశి వారి వీళ్ళకు భర్తలు ఉంటారు కానీ కాపరాలు ఉండవు అన్నట్టుంటాయి.
అయ్యో!
ఒకచోటే ఉంటారు వాళ్ళు.
అంటే భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు అని చెప్తున్నారా?
అంటే కొట్లాటలు ఉండవు కానీ ఒకే చోట ఉంటారు, కానీ దాంపత్యం ఉండదు, ఏకాభిప్రాయం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు భర్త ఉంటాడు, పొల్ల విరిచినట్టుగా పొడుస్తా మాట్లాడుతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ముఖ్యంగా
హ్మ్.
ద్విద్వాదశ స్థితిగతులైనటువంటి కన్యారాశి తులారాశి దంపతులు ముఖ్యంగా వాళ్ళకి అసలు పడదు.
హుహు.
కాబట్టి ఇలా మిగతా రాశుల వాళ్ళు కొద్ది కొద్దిగా పర్వాలేదు.
ఓకే.
ఇక ఈ యొక్క తులారాశి వారికి గురుడు భాగ్యస్థితిగతుడు అవడము, అన్నిట్లకంటే లాభం ఏమిటంటే కేతువు లాభస్థితిలోకి రావడము. అలాగే చక్కగా షష్ఠ స్థితిగతుడైనటువంటి శనిగ్రహం మార్చి 29 తర్వాత అద్భుతాలు చేసేస్తుంది.
అబ్బో.
వీళ్ళ ఆయుర్దాయాలు తెగ పెరుగుతాయి. అంటే ఈ యొక్క ఆయుర్దాయం పెరగడం ఏమిటండి గురువుగారు అని నువ్వు అడగొచ్చు. ఆయుర్దాయాలు పెరుగుతాయి. జ్యోతిష శాస్త్రం ఒక నియమం చెప్పింది. షష్ఠ స్థితిగతుడైనటువంటి శనిగ్రహము ఆయుర్దాయాన్ని it increases the longevity of life అని చెప్పింది క్లియర్గా.
ఓకే.
సో ఇప్పుడు పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహు మొండివాడిని చేసేస్తుంది, మూర్ఖుణ్ణి చేసేస్తుంది. ఈ తులారాశి వాళ్ళంతా కూడా ఈ సంవత్సరం అసలే పాపం వాళ్ళు ఎవరు చెప్పింది వినరు వీళ్ళు. ఇక ఈ పంచమరాహు వల్ల ఎవరు చెప్పేదే వినరు. ఇక ఎవరైతే నూతనంగా వివాహాలు చేసుకున్నారో అటువంటి వాళ్ళకి, సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి అబార్షన్స్ అవడానికి ఒక 30% అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క శత్రువులపై ఆధిపత్యం అనేది మాత్రం బ్రహ్మాండంగా చేస్తారు తులారాశి వారు. వీళ్ళ పక్కనున్న వాళ్ళని ఇరికిచ్చేస్తారు అవతల వాళ్ళకి. అందువలన తులారాశి వాళ్ళతో వెళ్ళినప్పుడు కొంచెం బ్యాలెన్స్డ్గా మనం ఉండాలి.
జాగ్రత్తగా ఉండు.
లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో టాప్. కాబట్టి ఇటు ఫారెన్ ప్రొడక్ట్స్, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, బట్టలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా వీళ్ళకి సక్సెస్ అయిపోతారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు మా విద్యార్థులు ఉన్నారు కదమ్మా, ఆ విద్యార్థులు చదువుల సరస్వతి ఆవహిస్తుంది వీళ్ళని, తెగ చదివి పడేస్తారనమాట. అందువలన ఫారిన్ యూనివర్సిటీస్లో సీట్లు వచ్చేస్తాయి, వెళ్ళిపోతారు. మరి అంతా కూడా ఈ కలియుగంలో ఇంకెవరు కూడా భారతదేశం ఖాళీ చేసి మొత్తం అంతా యుఎస్ఏ వెళ్ళిపోయే విధానంలో ఒక విధమైనటువంటి మెస్మరిజం పవర్ని రాహు క్రియేట్ చేస్తాడు. అదే మాయాజాలం.
ఓకే.
కలియుగం అంటే మాయా. అంటే ఈ యొక్క తులారాశి మహిళలు ఉన్నారు, కోర్టుల చుట్టూ పాపం తిరుగుతున్నారు వాళ్ళ ఆస్తుల కోసం న్యాయార్జితంగా. ఆ వాళ్ళ యొక్క ఆస్తిని వాళ్ళ తండ్రులు చేసినటువంటి తప్పులకి వాళ్ళ కొంత ఆ శత్రువులకి పోగొట్టుకోవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారిలో ముఖ్యంగా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు గ్రాండ్ సక్సెస్ అవడానికి అవకాశాలు ఈ సంవత్సరం ఉన్నాయి.
ఓకే.
ఇక సినిమా యాక్టర్లకి పెళ్ళిళ్ళు అవుతాయి, పెళ్ళిళ్ళు కాని ప్రసాదులకు పెళ్ళిళ్ళు అవుతాయి, ఆడవాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, సంతానాలు కలుగుతాయి. అండ్ ముఖ్యంగా ఈ తులారాశి వారికి ఈ సంవత్సరము మిగతా రాశులతో పోల్చుకున్నట్లయితే అక్రమ సంబంధాలు ఎక్కువ ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటినన్నిటినీ కూడా వీళ్ళు బ్యాలెన్స్ చేసుకొని జాగ్రత్తగా వీళ్ళు విద్యార్థులు తర్వాత లవ్ అఫైర్స్లోకి వెళ్లకుండా, ఎందువల్లంటే ఖచ్చితంగా ప్రేమ వ్యవహారాలలో ఉన్నటువంటి ఈ తులారాశి విద్యార్థులకి ఖచ్చితంగా అమ్మాయిల హ్యాండ్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది.
ఓకే.
ఒక శుభముహూర్తాన్ని మా తండ్రి నాకు సంబంధం చూపించాడు, నేను మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోతున్నాను, సారీ అని సింపుల్గా చెప్పేసి వెళ్ళిపోతుంది. వీడి హృదయం పగిలిపోతుంది, లాస్ట్కి వీడికి మందుబాటలు మిగులుతుంది, అమ్మాయి పోతుంది.
రైట్.
కాబట్టి ఇలాంటి విషయాల్లోకి వెళ్లకుండా విద్యార్థులు చక్కగా చదువుకుంటే వీళ్ళ కోసం గవర్నమెంట్ ఉద్యోగాలు ఎదురు చూస్తున్నాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎదురు చూస్తున్నాయి, ఫారిన్ ఎదురు చూస్తుంది. పోగొట్టుకోకూడదు అవకాశం. ఈ రకంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
తులారాశి వారికి విశ్వవసునామ సంవత్సరం కలిసి రావాలంటే కనుక వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి? అదృష్ట సంఖ్య, వారికి కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే రోజు, వారు పాటించాల్సిన మంత్రం గురించి చెప్పండి గురుగారు.
అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరం లక్కీ కలర్ కన్య ఈ యొక్క తులారాశి వారికి 6.
తులారాశి వారికి.
శుక్రవారం వీళ్ళకి కలిసి వచ్చే వారం, కలిసి వచ్చే రంగు పింక్ ఆర్ వైట్, ఈ రెండు కలర్స్. అలాగే ఈ యొక్క తులారాశి వారికి సాంప్రదాయ జ్యోతిష ప్రకారము మనకి ఈ రాహువు మెయిన్గా మనల్ని బాధిస్తున్నాడు. కాబట్టి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహు కిలో మినుములను తీసుకొని చక్కగా ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి లేదా ఆవు పేడ రంగు ఉన్నటువంటి లేదా చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. ఇక తంత్ర జ్యోతిష ప్రకారము ఓం రాహవే నమః అనే మంత్రాన్ని జపిస్తూ సున్నుండలు తయారు చేసి మంచిగా నేతి సున్నుండల్ని తీసుకువెళ్ళి పేదవారికి, వికలాంగులకి వీళ్ళు స్లమ్ హౌసెస్కి వెళ్ళి పంచాలి అక్కడ. అలాగే చక్కగా ఈ ఓం రాహవే నమః అనే మంత్రము లేదా దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ అనే మంత్రాన్ని జపించుకుంటూ వీళ్ళు రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ చక్కగా రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే రోజుకి నిర్ణీతంగా ఒక 21నో 11నో పెట్టుకొని, కానీ కంపల్సరీ శనివారం మాత్రం చేయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలని వీరికి అందరికీ కూడా ఈ సంవత్సరం జరుగుతుందమ్మా.
రైట్ అండి. విశ్వవసు నామ సంవత్సరం తులారాశి వారికి సంవత్సరం మొత్తం ఫలితాలు తెలియజేశారు. అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు, అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే రోజు, పాటించాల్సిన మంత్రం గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.